నమస్తే, welcome to prime nine. నేను దుర్గా. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే మాజీ సీఎం జగన్ ను రాష్ట్రం నుంచి బహిష్కరించాలని TDP సీనియర్ నేత బుద్ధా వెంకన్న డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విజయవాడలోని పశ్చిమ ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. అభివృద్ధికి అడ్డుపడేలా వ్యవహరించే వాళ్ళకి ఈ రాష్ట్రంలో చోటు లేదన్నారు. పక్క రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్న జగన్మోహన్ రెడ్డి అక్కడికే వెళ్లాలన్నారు. దేశంలో మోదీని, రాష్ట్రంలో చంద్రబాబును ఎవరు ఓడించలేరు, అభివృద్ధిని అడ్డుకోలేరని బుద్ధా వెంకన్న అన్నారు.
భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓడిపోయి గెలవడం, ఓడిపోయి గెలవడం, ఓడిపోయి గెలవడం అనేది ఒక్క చంద్రబాబు గారికే సాధ్యం. ఎందుకంటే చంద్రబాబు గారి నీతి నిజాయితీలు ఉండబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి పదకొండు కమిషన్లు వేసినా ఏ ఒక్క కమిషన్ కూడా ఆయన అవినీతి పరుడని నిరూపించలేకపోయింది. అంత నిజాయితీ గల, నిబద్ధత గల నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఇవాళ అవాకులు చవాకులు పేలుతూ రాష్ట్రం మొత్తం ఎంఆర్ఓలకి ఇవ్వడం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇవాళ ఎంఆర్ఓ గారికి ఇచ్చింది కూడా మేమేంటంటే నగరంలో అరాచకాలు చేసే రౌడీ షీటర్లని నగర బహిష్కరణ చేస్తారు. అలాగే రాష్ట్రంలో అరా